నమస్తే, నేను మీ రాజు. టీ సిక్స్ అప్డేట్స్ చూద్దాం. యాదాద్రి జిల్లా గుండాల మండలంలో పలు వినాయక మండపాలు సందర్శించారు యాదాద్రి ACP శ్రీనివాస్ నాయుడు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మండప నిర్వాహకులు భక్తి శ్రద్ధలతో కార్యక్రమాలు నిర్వహించుకోవాలన్నారు. మండపాలలో విద్యుత్ జాగ్రత్తగా చూసుకోవాలన్నారు. నిమజ్జనానికి సంబంధించి పోలీస్ శాఖ తగు జాగ్రత్త చర్యలు తీసుకుంటుందన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ తేజం రెడ్డి, ఏఎస్ఐ ప్రకాష్, పోలీస్ సిబ్బంది సైదులు, నరేష్, టెంపుల్ సిటీ కాలనీ వినాయక మండప నిర్వాహకులు శ్రీను, శ్రీహరి, శివ, బాలకృష్ణ, యాదగిరి, కనకయ్య తదితరులు పాల్గొన్నారు.
మరియు ఈరోజు ఈ గుండాల మండల పరిధిలోని వినాయకులందరినీ కూడా ప్రత్యేకంగా దర్శించడం జరుగుతుంది. అక్కడ ఈ సెక్యూరిటీ ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయి, కరెంటు వైర్స్ ఏమైనా ఉన్నాయా, లేకపోతే ఏమైనా వేరే ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా అనే దాని మీద మేము ప్రతి మండపం తిరిగి వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యి ఈరోజు అవేర్నెస్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా నిమజ్జనం కూడా కావాల్సిన ఏర్పాట్ల కోసం ఈరోజు రివ్యూ చేయడం జరుగుతుంది. చెరువు ఎట్లా ఉంది, అక్కడ లైటింగ్ ఉందా, తర్వాత రూట్ ఎట్లా ఉంది, దాన్ని ఎట్లా తీసుకెళ్తారు, క్రేన్ ఏమైనా అవైలబిలిటీ ఉందా అనే దాని మీద మేము సమీక్ష చేస్తున్నాం. ఎస్ఐ గారు, ఏఎస్ఐ గారు మరియు సిబ్బందితో ఈరోజు అందరితో మేము కూర్చొని మాట్లాడుతున్నాం. ఆ రోజు ఏ ఏ డేట్లో చేస్తుందనే దానిపైన మేము సమీక్ష చేసి ఏ రోజుకు ఎక్కడ బందోబస్తు ఏర్పాట్లు మరియు కావాల్సిన వసతులు ఎట్లా ఉన్నాయని చూసి మీరా మిగతా మండల అధికారులతో కోఆర్డినేట్ చేసుకొని ఇది మనకు ఏ యొక్క సమస్య లేకుండా ప్రమాదరహితంగా చేయాలి అనే ఒక ఉద్దేశంతో ఈరోజు అందరు కలిసి కోఆర్డినేట్ చేసి అందరు అధికారులతో సంయుక్తంగా మరియు ఆర్గనైజర్స్తో కోఆర్డినేట్ చేసి శాంతియుతంగా ప్రశాంత వాతావరణంలో భక్తి శ్రద్ధలతో ఈరోజు జరగాల్సిన జరిగే ఏర్పాటు మేము చూస్తాం.